Hi friends, welcome back to Telugu thoughts channel. నేను మీ శ్యామ్ అనుమాల. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నేను చూసొచ్చిన కాశీని కళ్ళకు కట్టినట్లుగా ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీకు చూపించాలని, మీరెప్పుడైనా కాశీకి వెళితే నా వీడియోల సహాయంతో మీరు ఏదీ మిస్ అవ్వకుండా చూడగలరన్న ఒకే ఒక తాపత్రయంతో నా దగ్గర ఉన్న ఫుటేజ్ మరియు కొంత బయటి ఫుటేజ్ అంటే ఫోటోలు అవి కలిపి మీకు ఈ కాశీయాత్ర సిరీస్ వీడియోలను అందిస్తున్నా. నేను తీసిన ఫుటేజ్ స్టోరేజ్ సమస్య కారణంగా హార్డ్ డిస్క్లోకి కాపీ చేసే క్రమంలో కొన్ని వీడియోలు మిస్ అయిపోవడం, టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొన్ని వీడియోలను యూజ్ చేయలేని పరిస్థితి ఉంది. అయినా చాలా కష్టపడి ఫోటోలను సేకరించి వాడి మరీ మీకోసం వీడియోలు అందిస్తున్నా. దయచేసి నా కష్టాన్ని గుర్తించి నా వీడియోలను వీలైనంతగా తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వారితోనూ సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే నోటిఫికేషన్ బటన్లో ఆల్ను సెలెక్ట్ చేయండి. అందువల్ల నా ప్రతి వీడియోకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. ఇక మీకు నా వీడియోల్లో ఏది నచ్చకపోయినా నిర్మోహమాటంగా మీ కామెంట్స్లో తెలియజేయండి. నేను మరింత బాగా వీడియోలు అందించడానికి కృషి చేస్తాను. Thank you. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కాశీ అనగానే ఇరుకిరుకు గల్లీల్లో ఉన్న ప్రముఖ ఆలయాలు, మార్కెట్ మాత్రమే కాదు, కాశీ సిటీ చాలా డిఫరెంట్. హైదరాబాద్లో లాగానే ఓల్డ్ సిటీ, న్యూ సిటీ అన్నట్లుగా గంగా తీరం, గంగా ఘాట్లు, కాశీ విశ్వనాథాలయం, అన్నపూర్ణ విశాలాక్షి ఆలయాలు, మార్కెట్లతో కలకల్లాడే కాశీ సిటీ పాత సిటీ అనుకుంటే, ఇవన్నీ దాటి వెళ్తే కాశీలో కొంచెం పెద్ద రోడ్లు కూడా ఉన్నాయి. కాశీ లోకల్ సైట్ సీయింగ్కు వెళ్తే ఇంకొకలా కనిపిస్తుంది. మరీ పెద్దవి కాకున్నా రోడ్లు పర్వాలేదు, బాగానే కనిపిస్తాయి. కాకపోతే కాశీలో ట్రాఫిక్ జాములు మాత్రం ఎక్కువ. ఇది కొంచెం చికాకు తెప్పిస్తుంది. మేము కూడా కాశీ లోకల్ సైట్ సీయింగ్లో భాగంగా ముందు గవ్వలమ్మ తల్లిని దర్శించుకుందాం. మనం ఈ అమ్మవారికి గవ్వలను సమర్పించుకుంటే అందులోనే కొన్ని గవ్వలను మనకు ప్రసాదంగా ఇస్తారు. ఆలయం చాలా చిన్నది. ఎంత చిన్నది అంటే ఆలయంలోకి ప్రవేశించేదాకా అక్కడ ఒక ఆలయం ఉందని కూడా మనకు తెలియదు. అయితే కాశీ విశ్వనాథుడి దర్శన ఫలితం దక్కాలంటే మాత్రం ఈ అమ్మవారిని కంపల్సరీగా దర్శించుకోవాలట. ఇక ఆ తర్వాత ఎర్రటి రంగులో మెరిసిపోయే పెద్ద ఆలయం దుర్గా టెంపుల్లో అమ్మవారిని దర్శించుకున్నాం. ఇక్కడ లోపలికి వీడియో తీయడానికి అనుమతి లేదు. ఆ తర్వాత తులసి మానస మందిరానికి వెళ్ళాం. మనం రోజు భక్తితో వినే హనుమాన్ చాలీసా పుట్టింది ఇక్కడే. అంటే హనుమాన్ చాలీసాకు ప్రధాన గ్రంథమైన రామచరిత్ర మానస్ను సాక్షాత్తు వాల్మీకి అవతారంగా భావించే తులసీదాస్ రచించిన ప్రదేశం ఇదే. ఇప్పుడు మనం చూస్తున్న ఈ అందమైన భవనం 1964లో ఠాకూర్ దాస్ సురేఖ కుటుంబం నిర్మించింది. ఈ ఆలయంలో మార్బుల్స్తో నిర్మించిన గోడలపై రామచరిత్ మానస్ మొత్తం అందంగా చెక్కి ఉంటుంది. ఇక ఆ తర్వాత కాశీలో మరో ముఖ్యమైన మందిరం సంకటమోచన్ హనుమాన్ ఆలయానికి వెళ్ళాం. ఆలయానికి వెళ్తున్న దారిలోనే నాకు ఈ అందమైన భవనం కనిపించింది. చాలా ఓల్డ్ బిల్డింగే అయినా ఎంత అందంగా ఉందో చూడండి. కాశీ పురాతన వైభవానికి ఇవే సజీవ సాక్ష్యాలుగా నిలుస్తాయి. ఇక సంకట్ మోచన్ హనుమాన్ ఆలయంలోకి వెళ్తే మీ మనసులో ఖచ్చితంగా భక్తిభావం ఉప్పొంగిపోతుంది.
ఈ ఆలయం స్థలం విశిష్టతో మరి ఏంటో తెలియదు, కానీ మీరు బయటికి వచ్చే వరకు ఒక ట్రాన్స్లో ఉండిపోతారు. ఇక్కడ స్వామివారికి శనగపిండితో చేసిన లడ్డూలను నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీ. లోపల ఒక సీతారాముల ఆలయం కూడా ఉంటుంది. అన్నట్లు గోస్వామి తులసీదాస్ తనకు శ్రీరాముడి సాక్షాత్కారం ఇప్పించిన ఆంజనేయుడికి కృతజ్ఞతగా ఈ ఆలయం కట్టించాడంటారు. ఇక ఆ తర్వాత మేము మరో ఆలయానికి వెళ్ళే క్రమంలో మాకు అందంగా తీర్చిదిద్దినట్లున్న ఒక పెద్ద పట్టణం లాంటి ప్రదేశంలోకి వెళ్ళాం. అది ఏదో కాదు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తరాల చరిత్ర ఉన్న బెనారస్ హిందూ యూనివర్సిటీ. దీన్నే కాశీ హిందూ విశ్వవిద్యాలయం అంటారు. ఈ ప్లేస్ ఎంత బాగుంటుందంటే మనం ఒక్కసారి గూగుల్ మ్యాప్లో చూస్తే అర్ధచంద్రాకారంలో విశ్వవిద్యాలయ క్యాంపస్ చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ యూనివర్సిటీ క్యాంపస్ ఏషియా ఖండంలోనే అతిపెద్ద రెసిడెన్షియల్ క్యాంపస్ కూడా. ఇక్కడే మరో విశ్వనాథాలయం ఉంది. బిర్లా గ్రూప్ సౌజన్యంతో నిర్మించిన ఈ ఆలయాన్నే బిర్లా టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఇది ప్రపంచంలోనే రెండో ఎత్తైన శిఖరం ఉన్న ఆలయం. గోపురం కాదు, ఆలయ శిఖరం. ఈ ఆలయ శిఖరం ఎత్తు 250 అడుగులు. లోపల విశ్వనాథుడితో పాటు లక్ష్మీనారాయణ, దుర్గా, నటరాజ, గణేష, హనుమాన్, సరస్వతి, పంచముఖి మహాదేవ్ ఆలయాలు ఉన్నాయి. చుట్టూ గ్రీనరీతో ఆలయం చాలా బాగుంటుంది. ఇక ఆ తర్వాత వ్యాసకాశికి వెళ్ళాం. వ్యాసకాశి అంటే గురుకులంలా ఉండి మధ్యలో ఆలయం ఉంటుందని అనుకుంటాం, కానీ నిజానికి ఇది ఒక రాజకోట. దీన్నే రామ్నగర్ ఫోర్ట్ అని కూడా పిలుస్తారు. రాజా బల్వంత్ ఈ కోటను 1750లో నిర్మించారు. వ్యాసుడి మీద భక్తితో దీనికి వ్యాసకాశి అని పేరు పెట్టారు. అయితే వ్యాసుడు ఇక్కడ నివసించారు. వేదవ్యాసుడు మహాభారతాన్ని ఇక్కడే రచించారు. కాబట్టి వ్యాసుడి కోసం ఒక ఆలయం కూడా ఉంది. అయితే డైరెక్ట్గా వెళ్ళి వ్యాసకాశి ఆలయాన్ని చూడడానికి అనుమతి లేదు. కోటలో సందర్శనం కోసం టికెట్ తీసుకుంటే తప్ప వెళ్ళలేం. అయితే అప్పట్లో రాజులు వాడిన కార్లు, కత్తులు, తుపాకులు వంటి ఆయుధాలను ఇక్కడ కోట మ్యూజియంలో చూడొచ్చు. లోపల సినిమా షూటింగ్లు కూడా తరచుగా జరుగుతుంటాయి. కోటలోని కొంత భాగాన్ని మాత్రమే చూసేందుకు అనుమతి ఉంది. చివరలో ఇదే కోటలో గంగా తీరం వెంట వ్యాసకాశి మందిరం ఉంటుంది. ఈ మందిరాన్ని మరింతగా అభివృద్ధి చెందించే అవకాశం అయితే ఉంది. మరి కోటకు సంబంధం లేకుండా వ్యాసకాశిని చూసే అవకాశం కల్పిస్తే మరింత బాగుంటుంది. భవిష్యత్తులో అలాంటి ప్రయత్నం జరుగుతుందని ఆశిద్దాం. నిజానికి కాశీలో చాలా చూడాల్సిన ప్రదేశాలు ఉన్నప్పటికీ సమయం సరిపోక ఈ వ్యాసకాశితో మా లోకల్ టూర్ పూర్తి కానిచ్చాం. కానీ కాశీలో, ప్రయాగలో, ఆ మాటకొస్తే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే మాకు బాగా నచ్చిన విషయం ఏమిటంటే పర్యావరణాన్ని పరిరక్షించే చర్యలు చేపట్టడం. ఇక్కడ బ్యాటరీ ఆటోల వాడకం ఎక్కువగా ఉంది. కాశీలోనైతే రోడ్లపై మొత్తం బ్యాటరీ ఆటోలే కనిపిస్తాయి. లేదంటే మనిషిలాగే రిక్షాల్లో వెళ్లాల్సిందే. కాబట్టి చాలా తక్కువ ధరలోనే కాశీలో లోకల్గా తిరగొచ్చు. కాశీలో రోడ్లన్నీ చిన్న చిన్న సందులు కాబట్టి ఈ బ్యాటరీ ఆటోలు, రిక్షాలు ఇక్కడికి బాగా సెట్ అయ్యాయి.
ఇక మీరెక్కడ టీ తాగాలన్నా, ఉత్తరప్రదేశ్లో బాగా ఫేమస్ అయిన లస్సీ తాగాలన్నా మట్టి గ్లాసులు, మట్టి ముంతల్లోనే ఇస్తారు. యూజ్ అండ్ త్రో మట్టి పాత్రలే అయినా వాటిలో టీ తాగుతుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక కాశీలో పట్టు చీరలు చాలా ఫేమస్. కంచి, ధర్మవరం లాగా బెనారస్ చీరలు కూడా మనందరికీ తెలిసినవే. అవి ఇక్కడ తక్కువ ధరలో లభిస్తాయట. ఇక ఈ కాశీయాత్ర 8వ ఎపిసోడ్ను ఇక్కడ ముగించేద్దాం. నేను చేస్తున్న ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి. Thank you. Signing off me Shyam Anumala.